నేను ఎంతో కష్టపడ్డాను, చాలా హాస్పిటల్ తిరిగాను. నాకు నెల్లూరులో చేశారు, ఆపరేషన్ ఫెయిల్ అయిపోయింది. తిరుపతి కూడా వెళ్ళాను, నెల్లూరులో చాలా హాస్పిటల్ తిరిగాను, ఎక్కడ నాకు చేయలేదు. సార్ నాకు ఆపరేషన్ చేశారు. సార్ సక్సెస్ చేసిన ఆపరేషన్ సక్సెస్ అయిపోయింది. నాకు సూపు తెప్పించాడు సారు, సూపు వచ్చింది.
నమస్కారం.
అందరికీ నమస్కారం. ఇక్కడ నెల్లూరులో 2 నెలల క్రితం నల్లగుడ్డుకి సంబంధించి క్లిష్టమైన సర్జరీ డిమెక్ అనే ప్రొసీజర్ డాక్టర్ సుశాంక్ గారు స్టార్ట్ చేశారు. ఇది యూజువల్లీ హైదరాబాద్, వైజాగ్, విజయవాడ లాంటి పెద్ద సెంటర్స్లో చేస్తారు. కానీ ఇక్కడ ఎవరైతే ఆర్థికంగా బలహీనంగా ఉన్నారో లేదా ఎవరైతే సిటీస్కి రాలేరో వాళ్ళ కోసం హైదరాబాద్ నుండి, విజయవాడ నుండి దానం చేసిన నల్లగుడ్డు తెప్పించి ఇక్కడ నల్లగుడ్డు బలహీనంగా ఉన్న వాళ్ళకి సర్జరీ చేస్తున్నారు.
Our tertiary centers like Hyderabad, Vijayawada, Vizag and Kadapa. But for the patients who can't travel to tertiary centers, especially bigger cities, we are bringing corneas from our tertiary center like Hyderabad and Vijayawada to Nellore, so that we can serve these patients who can't come to our hospital or because of some economic issues. Usually we charge for these patients for around 55 to 60,000, but for patients coming here who are not able to pay to this patient for this surgery, we just perform this surgery at no cost. We don't charge them for this surgery. We bring corneas donated from our donors from Hyderabad and Vijayawada eye banks, and then we do this surgery. This is one of the complex surgery which I don't think in Nellore or anyone is performing. So this is the first of its kind surgery which we did in
Andhra Pradesh. ఈరోజు మిమ్మల్ని అందరం కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రత్యేక ముఖ్య కారణం ఏంటంటే, ప్రపంచంలో కార్నియా ద్వారా చూపు పోయేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ కార్నియా ఆపరేషన్స్ అనేవి చాలా చాలా పెద్ద హాస్పిటల్లో జరుగుతాయి. ఉదాహరణకి మనకు టెరిషరీ లెవెల్లో విజయవాడ, హైదరాబాద్, విజయనగరం, విశాఖపట్నం లాంటి సెంటర్లో జరుగుతాయి. అలాంటి ఏరియా జరిగే ఆపరేషన్ కూడా ఎల్వి ప్రసాద్ స్వర్ణభారత్ I సెంటర్లో ఈరోజు మన డాక్టర్ సుశాంత్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ చేయడం జరుగుతుందండి. ఈ నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్ అనేది గత 2 నెలల నుంచి మనకు ఆపరేషన్ అనేది జరుగుతూ ఉంది. ఈ 2 నెలల్లో చాలా మందికి ఆపరేషన్ చేశారు. నిన్న కూడా ఒక 5 మందికి ఆపరేషన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏంటంటే ఎవరైతే దూర ప్రాంతాలకు వెళ్ళి సర్వీస్ తీసుకోలేరో వాళ్ళకి మనమే దగ్గరికి వెళ్ళి ఆపరేషన్ చేయడం జరుగుతుంది. అందువలన పేషెంట్స్కి చాలా చక్కని సదుపాయాలు మనం ఇవ్వడం జరుగుతుంది ఎల్వి ప్రసాద్ స్వర్ణభారత్ ఇన్స్టిట్యూట్ ద్వారా. ఈ అవకాశాన్ని ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ ఉపయోగించుకోవాలని ఎల్వి ప్రసాద్ తరఫున మేమందరం తెలియజేస్తున్నామండి. ముఖ్యంగా స్పెషల్గా thanks చెప్పుకోవాల్సింది మా డాక్టర్స్కి. ఎందుకంటే ఎక్కడ ఉండి ఇక్కడికి వచ్చి వాళ్ళందరూ సర్వీంచడం, ప్లస్ ఆండాలమ్మ గారి ఎక్స్పీరియన్స్ మనం అందరం చూసాం. ఎందుకంటే ఎన్నెన్నో హాస్పిటల్ తిరిగిన తర్వాత కూడా చూపు రాకపోవడం, ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన రావడం అనేది చాలా మంచి విషయం. ఈ విషయాన్ని మీ ద్వారా ఈ చుట్టుపక్కల అందరూ తెలియజేసి ఈ అవకాశాన్ని ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ నమస్తే.